మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాళవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన చిత్రం భీమా. ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి ఎనిమిదో తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా పదకొండో రోజు ఎంత వసూళ్లు సాధించింది, పన్నెండో రోజు కలెక్షన్స్ ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లోకి వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. మంచి రేంజ్లో కలెక్షన్లు తీసుకువస్తోంది. భీమా సినిమా విషయానికి వస్తే ఈ చిత్రంలో భారీ తారాగణం ఉండడం, టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులు కలిపి ముప్పై కోట్ల రూపాయలతో నిర్మించినట్టు తెలుస్తోంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా భారీగానే రిలీజ్ చేశారు. భీమా సినిమా రిలీజ్కి ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ చేశారు. నైజాం ఆంధ్రాలో కలిపి ఆరు వందల స్క్రీన్లు, ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో వంద స్క్రీన్లు, అలాగే ఓవర్సీస్ రెండు వందల చోట్ల మొత్తం తొమ్మిది వందల స్క్రీన్లలో సినిమా రిలీజ్ అయింది. Bhimaa cinema positive openings, box office జర్నీని మొదలుపెట్టిందని చెప్పాలి. తొలి రోజు నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. ఆరున్నర కోట్ల వసూళ్లు తీసుకువచ్చింది. గతంలో వచ్చిన రామబాణం సినిమా కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు తీసుకువచ్చింది భీమా. రెండో రోజు కూడా మంచి టాక్తో నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక మూడో రోజు ఈ సినిమా నలభై ఒక్క శాతం ఆక్యుపెన్సీతో ఐదు కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. నాలుగో రోజు మూడు కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే ఐదో రోజు రెండున్నర కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఆరో రోజు కోటిన్నర, ఏడో రోజు కోటి ఎనభై లక్షలు తీసుకువచ్చింది. ఇక ఎనిమిదో రోజు కోటి యాభై లక్షలు, తొమ్మిదో రోజు కోటి ఇరవై ఐదు లక్షలు తీసుకువచ్చింది. పదో రోజు సినిమా సుమారు కోటి ఇరవై లక్షల వరకు తీసుకువస్తే పదకొండో రోజు కోటి రూపాయల వరకు వసూళ్లు సాధించింది. పన్నెండో రోజు సినిమాకి ఎనభై లక్షల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు కూడా భావిస్తూ ఉన్నారు.